ఏసయ్యను దొరకపుచ్చుకోని వాడు ఏ అందుకోలేని వాడు ఎంత ఐశ్వర్యవంతుడైనా నిష్ట దరిద్రుడితో సమానము పక్క ఏ అందుకున్న అందుకున్నవాడు భౌతికంగా ఒకవేళ దారిద్ర్యతలో ఉన్నా వానికి మించిన ఐశ్వర్యవంతుడు ఇంకొకడు లేడు వానికన్నా అదృష్టవంతుడు ఇంకొకడు లేడు అవును ఏ నేను కనుగొన్నప్పుడు ఏ సైన్ తెలుసుకున్నప్పుడు నేను అదే ఫీల్ అయ్యా అబ్బా ఆహా నా ధన్యతని అప్పుడు పాట రాలేదు కానీ వచ్చినట్టయితే అప్పుడు ఆ పాటే పాడుకునేవాడిని దేవునికి స్తోత్రం నిజంగా ఎందుకంటే అంత అంత ఆనందపడ్డాను నేను సంపదల గని నా యేసు జ్ఞాన నిధి నా యేసు వైఫల్యాలను కూడా విజయాలుగా మార్చి చరిత్రను తిరగరాయించగల దేవుడు నా ప్రభు ఆయన ఒక్కడు దొరికితే చాలు అన్నీ ఉన్నట్టే ఇహపర సౌఖ్యములు ఉన్నట్లే అలాంటి వాడు ఏసు అదృష్టంగా ఏమవుతాడు మరి అందుకే చెప్తున్న యేసు దొరికినోడు అదృష్టవంతుడు ఏసును కలిగి ఉండని వాడు ఎంత స్థితిమంతుడైనా వాడు దురదృష్టవంతుడు దరిద్రుడు ఎందుకంటే ఒకడు సర్వలోకమును సంపాదించుకుని వాని ప్రాణమును పోగొట్టుకున్న వానికి ఏం ప్రయోజనం లోకమంతా సంపాదించాడు కానీ ఏ పొందుకోలేకపోయాడు సచి పాతాళానికే పోతాడు లోకమంతా సంపాదించాడు కానీ నమ్మలేదు లోకమంతా సంపాదించాడు కానీ యేసుకు హృదయములో స్థానం ఇయ్యలేదు లోకమంతా సంపాదించాడు కానీ రక్షకుణ్ణి పొందుకోలేకపోయాడు ఇక దరిద్రుడుగా ఏమవుతాడు కాబట్టి అది పరిస్థితి మన అదృష్టము అంటే ఏసయ్యే అలాగే కాలము అన్నా కూడా ఏ అదృష్టవశమునా కాలవశమున అదృష్టము ఒక వ్యక్తిలాగా కాలం ఒక వ్యక్తిలాగా మాట్లాడుతున్నాడు కాలము అంటే యేసయ్యే అన్నాను నేను ఎలా అంటే ఏసుప్రవ్వే చెప్పాడు నేను ఆదియు అంతమునై ఉన్నాను ఆదియు అంతమునై ఉన్నానంటే అర్థమేంది ఆది అంతము అనేది కాలము నేను ప్రసంగం మొదలుపెట్టాను ఆది ముగిస్తాను అంతం ఈ రెండింటి మధ్యలో ఉన్నది కాలం కానీ ఏసుప్రభు వారు తన్ను గూర్చి తాను నేను ఆదియు అంతమునై ఉన్నాను అని తన్ను గూర్చి తాను కాలం అని చెప్పుకున్నాడు మనకు తెలిసి కాలం అంటే టైం కానీ మనకు తెలియని సంగతి ఏంటంటే కాలము అనే వ్యక్తి ఒకడు ఉన్నాడు కాలము అనే వ్యక్తి ఉన్నాడండి అదృష్టం అనే వ్యక్తి ఉన్నాడండి వాక్యము అనే వ్యక్తి ఉన్నాడండి వ్యక్తి ప్రేమ అనే వ్యక్తున్నాడండి అగ్ని అనే వ్యక్తున్నాడండి మనకు తెలిసి అగ్ని అంటే పొయ్యిలో అగ్ని కానీ అగ్ని అనే ఒక వ్యక్తి ఉన్నాడు అలాగే అదృష్టము అనే వ్యక్తి కాలము అనే వ్యక్తి మొత్తం ఏసయ్య అందుకే చెప్తున్నాను ఎవని గెలుపోవటములైనా ఎవరి దీవెన శాపములైనా ఎవరికి ఎవరి అనుగ్రహం దొరకాలన్నా వాడు పరిగెత్తితే కాదు వాడు తిప్పలు పడితే కాదు ఫస్ట్ దైవానుగ్రహం వాడికి ఉండాలి